స్వచ్ఛతా హీ సేవ సఫాయి కార్మికులకు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు నిర్వహించినట్లు మండల వైద్యాధికారి రాధాకిషన్ తెలిపారు. మండలంలో దాదాపు 70 మంది కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించామన్నారు. అవసరమైన వారికి ఉచితంగా మందులను అందజేశామని తెలియజేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మండలంలో పనిచేస్తున్న సఫాయి కార్మికులకు వైద్యాధికారి రాధాకిషన్ హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా కార్మికులందరికీ వైద్య పరీక్షలు చేసినట్లు తెలిపారు. రక్త పరీక్షలు అవసరమైన వారి రక్త నమూనాలు తీసుకుని ల్యాబ్కు పంపించామని, రక్త పరీక్షల వివరాలు రాగానే సంబంధిత మందులను అందజేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ అధికారి స్వరూప, ఆరోగ్య పర్యవేక్షకురాలు Tara, health assistant Ramulu, lab technician Vijay మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్థానిక తొగుట పిహెచ్సిలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మన మండలంలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ సఫాయి కార్మికులందరికీ కూడా ఎంపీడీఓ గారి కోరిక మేరకు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా బీపీ, షుగర్ పరీక్షలు చేసి ఒకవేళ అవసరం ఉన్న వారికి ఇంకా రక్త నమూనాలు సేకరించి టీఆర్కు పంపించడం జరిగింది. ఇందులో భాగంగా మన మండలంలోని సుమారు 70 మంది వరకు కూడా సఫాయి కార్మికులకు రక్త పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.